ఈరోజు Tamil super star late కెప్టెన్ విజయకాంత్ గారి 73వ జయంతి సందర్భంగా నెల్లూరులో తమిళ్, తెలుగు కెప్టెన్ విజయకాంత్ అభిమానులు నెల్లూరులోని సండే మార్కెట్ స్వతంత్ర పార్కు నందు 1000 మంది పేద ప్రజలకు అన్నదాన కార్యక్రమం మరియు కేక్ కట్ చేసి కెప్టెన్ విజయకాంత్ గారి పటానికి పూలమాల వేసి తెలుగు, తమిళ్ అభిమానులు ఘనంగా నివాళులర్పించడం జరిగింది. అనంతరం ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా సండే మార్కెట్ అధ్యక్షుడు హఫీజుద్దీన్ మరియు సండే మార్కెట్ తెలుగు, తమిళ్ విజయకాంత్ అభిమానులు పాల్గొని ఘనంగా పటానికి నివాళులర్పించి పేదలకు అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అనంతరం కార్యక్రమంలో P Savaran, R Senthil Kumar, KM Murali, P Nagarajan, V Nagaswamy, VV Kesavan తదితరులు Tamil, Telugu, Nellore Muthukur bus stand Sunday market అభిమానులు పాల్గొని ఘనంగా నివాళులర్పించినారు. అనంతరం మీడియాతో మాట్లాడారు.
సండే మార్కెట్ అధ్యక్షుడిని. ఇక్కడ విచ్చేసిన విజయకాంత్ అభిమానులకు, పట్టణ పౌరులకు అందరికీ స్వర్గీయ విజయకాంత్ గారి 73వ జయంతి సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలుపుతున్నాం. అదేవిధంగా విజయకాంత్ గారు రాజకీయాల్లో తనదైన శైలిలో రాణించాలని చాలా ప్రయత్నించారు. ఆయన మొట్టమొదటగా సినీ జీవితం ఆరంభించి రాజకీయాలు ప్రవేశించిన తర్వాత రెండు పదుల సంఖ్యలో శాసనసభ్యుల్ని పార్టీ ద్వారా రెండు పదుల సంఖ్యలో శాసనసభ్యులను ఎన్నుకొని ఆయన శాసనసభ్యులకు అడుగుపెట్టారు. అదేవిధంగా ప్రజాసేవ చేయాలనే దృక్పథంతో ఆయన ఎంతో కృషి చేసి రెండోసారి కూడా పదుల సంఖ్యలో శాసనసభ్యులు తీసుకొచ్చిన తర్వాత కూడా రెండోసారి నుంచి అతనికి అప్పుడప్పుడు ఆరోగ్యం దెబ్బతినడం, తద్వారా అతను ఆరోగ్యం క్షీణించి ఆయన అనుకోకుండా చనిపోవడం అనేది జరిగింది. అలాంటి నిజమైన వ్యక్తికి మనం ఇలాంటి సందర్భాల్లో ఈ సోదరులు ఎక్కడున్నా సరే వారు ఏంటంటే తమ చిన్న వ్యాపారం చేసుకుంటూ కూడా వేరే వారికి కూడా మనం సహాయపడాలా అనే దృక్పథంతో అందరూ కూడా ఈ విధంగా అన్నదాన కార్యక్రమం నిర్వహించడం హర్షణీయం. ఇక్కడ ఈ సంఘం అభిమానులందరికీ, అదేవిధంగా అభిమాన సంఘాల వారికి, నేను సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా సహాయ సహకారాలు అందించిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. విజయకాంత్ గారు తనదైన శైలిలో ఆయన ఒకప్పట్లో నటించిన సినిమాల్లో సింధూరు పువ్వు సినిమా తనదైన సందేశాత్మక ఇచ్చే అతను. అదేవిధంగా తమిళ్లో ఒక సినిమా తీశారు ఆయన, పూక్కల్ భూకంపం. అదే సినిమాని తెలుగులో మెగాస్టార్ చిరంజీవి గారు యుద్ధ భూమిగా చిత్రీకరించారు. అదేవిధంగా రకరకాల కెప్టెన్ విజయకాంత్ పేరుతో ఒక సినిమా తీసిన తర్వాత అదే పేరు ఆయనకి పరంపరంగా ఆయనకి కెప్టెన్ విజయకాంత్ గానే ప్రసిద్ధిగాంచారు. అటువంటి విజయకాంత్ గారు ఈరోజు ప్రజాసేవ చేయడంలో అతనికి దేవుడు ఎందుకో మరి తీసుకురాలేక తీసుకోవడం జరిగింది. అదేవిధంగా పార్టీని కూడా ఇంకా ముందుకు తీసుకెళ్ళి ఈ ప్రాంతీయ పార్టీ కూడా మూడోసారి పట్టం కట్టిండే ప్రజలు ఆయనకి నిజంగా ఆయన ముఖ్యమంత్రి అయ్యేవారేమో. అటువంటి సందర్భంలో చేసినటువంటి విజయకాంత్ గారికి ఈ విధంగా పేద ప్రజలకు పట్టెడు అన్నం ఇచ్చి మనం వాళ్ళ ఆకలిని తీర్చి ఈ విధంగా నిజంగా మనం ఆయనకు నిజమైన నివాళి అర్పించే అవుతాం. కాబట్టి దీని అందరికీ సహకరించిన విజయకాంత్ సంఘ నాయకులకు, వారి అభిమానులకు, పౌరులకు, సహసహకారాన్ని అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఈరోజు కెప్టెన్ విజయకాంత్ జన్మదినం సందర్భంగా ఈరోజు తమిళ యువకులందరూ కలిసి ఈరోజు అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే విజయకాంత్ సినిమా హీరోనే కాదు, ఆయన తమిళ రాష్ట్రం అరిగిన ఒక సేవకుడు. ఒక పేద ప్రజలంటే ఆయనకి చాలా ఇష్టం. పేద ప్రజల ఆకలి తీర్చే విధంగా ఆయన ఆలోచన విధానం దాదాపుగా 50 సంవత్సరాల నుంచి ఎక్కడ పేదలు ఉన్నారో వాళ్ళందరికీ ఆకలి తీర్చే కార్యక్రమం ఆయన కంటిన్యూగా చేసేవారు. ఆ వారసత్వంతో ఈరోజు నెల్లూరులో ఉండే తమిళ యువకులు ఈరోజు ఆయన ఈ జన్మదిన శుభ సందర్భంగా ఆయన స్మరించుకుంటూ ఈరోజు ఈ పార్క్ దగ్గర ఈరోజు పేదలకు అన్నదాన కార్యక్రమం నిర్వహించడం చాలా సంతోషకరమైన విషయం. ఇలాంటి కార్యక్రమం చేసినందుకు ఈ తమిళ యువకులకి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను.
తమిళనాడు టైగర్ కెప్టెన్ విజయకాంత్ 73వ జన్మదిన కార్యక్రమంకి ఈరోజు నెల్లూరు సండే మార్కెట్ మన పార్కు దగ్గర ప్రజా market, mini market, Sunday market ఎంతో అభిమానులు, ఒక తమిళనాడు అభిమానులే కాక ఆంధ్రలో ఉన్న అభిమానులు కూడా ఎంతో సంఖ్యతో ఇక్కడికొచ్చి ఒక 1000 మందికి అన్నదాన కార్యక్రమం చేయటం ఎంతో సంతోషకరంగా ఉంది. ఆయన అభిమానంగా నేను సింధూరు సినిమాలో అప్పటి నుంచి ఒక కెప్టెన్ విజయకాంత్కి నేను ఒక అభిమానంగా నేను ఉన్నా. ప్రతి సంవత్సరం అతనికి ఎంతో ఘనంగా మన తమిళం అయితే ఆంధ్రాలో అయితే ఇంకా ఎంతో ఘనంగా చెయ్యాలని, ఇంకా ఎన్నో వందల సంవత్సరాలు అతని అభిమానుని మనం సాటి చెప్పాలని, ఇంకా రాబోయే కాలంలో అతనికి ఎంతో మంచి కార్యక్రమం చేయాలని, అతని పేదలకి ఒక అండగా నిలబడి ఒక తమిళనాడే కాదు ఒక ఆంధ్రాలో కూడా, ఆంధ్రాలో తమిళనాడు ఉన్నా కూడా వాళ్ళు ఎంతో సహాయం చేసినాడు. ఒక ఆంధ్ర వాళ్ళే అనుకోలే, వాళ్ళు ఆంధ్రాలో అయినా సరే పోతే వాళ్ళకి ఎంతో సహాయం చేసి ఆంధ్ర వాళ్ళ అభిమానాన్ని, తమిళనాడు అభిమానాన్ని ఒక 1000 లక్షల మందితో అభిమానం సంపాదించుకున్న కెప్టెన్ విజయకాంత్కి మనం ఘనంగా నివాళులర్పిస్తూ ప్రతి సంవత్సరం ఇంకా ఘనంగా చెయ్యాలని నేను ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.